ఇల్లందకుంట మండల కేంద్రంలోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. దేవీ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఇల్లందకుంట మండలంలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రతిష్ఠింపజేసిన దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు గాయత్రి అవతారంలో అమ్మవారు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ పూజారులు ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించి సాయంత్రం కుమారి పూజ నిర్వహించనున్నట్లుగా పేర్కొన్నారు. మహిళా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కమిటీ సభ్యులు కోరారు.
ప్రేమించిన చిలుక నీవే. శ్రీ జాతనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రియా ముఖేతయా మాతగుం సవిరాంచాభి శ్రీ జాతనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రియా ముఖేతయా.
నేడు శ్రీ ఇల్లంతకుంట గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయంలో దేవీ శరణ్య నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు అమ్మవారు గాయత్రీదేవి అవతారంలో దర్శనమిస్తున్నారు. ఈరోజు ఉదయాత్పూర్వం స్వామి అమ్మవారికి విశేష పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే సాయంత్రము కుమారి పూజ కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఇట్టి పూజా కార్యక్రమాలలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాం. ఓం శ్రీమాత్రే నమః.
భవానీ కే బోల్ జగదంబే మాతా కే.
ప్రసాదం వినియోగం చేసింది మీరు.